ఒకప్పుడు ఒక అడవిలో ఒక అందమైన చెరువు ఉండేది. అక్కడ ఒక గుంపు కప్పలు నివసించేవి. కప్పలు రోజంతా ఆడుకోవడం ఇష్టపడేవి, కానీ అవి చాలా మూర్ఖంగా ఉండేవి. ఎప్పుడూ ఎవరీ సలహా వినేవి కావు. దగ్గరలో ఒక చెట్టుపైన ఉల్లు అనే తెలివైన గుడ్లగూబ నివసించేది. ఉల్లు తన జ్ఞానానికి ప్రసిద్ధి చెందింది మరియు అడవిలోని ఇతర జంతువులకు తరచుగా సలహా ఇస్తూ ఉండేది. కప్పలు, మీరు జాగ్రత్తగా ఉండాలి. అడవి ప్రమాదాలతో నిండి ఉంది. మీరు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలి అని ఉల్లు చెప్పింది. కాని కప్పలు ఆడుకోవడంలో బిజీగా ఉండి ఉల్లు సలహాను వినలేదు. అవి నవ్వి తమకు బాగా తెలుసు అని అనుకుంటూ అతన్ని నిర్లక్ష్యం చేశాయి. మనం ముసలి గుడ్లగూబను ఎందుకు వినాలి? మనం ఇక్కడ మన చెరువులో సంతోషంగా మరియు సురక్షితంగా ఉన్నాము అని కప్పలు అనుకున్నాయి. ఒకరోజు ఒక ఆకలితో ఉన్న పాము అడవిలోకి చొరబడింది మరియు చెరువు వైపు వచ్చింది. కప్పలు ప్రమాదం తెలియకుండా ఆడుకోవడం కొనసాగించాయి. ఆహా, కప్పలతో నిండిన చెరువు. ఇది సులభమైన భోజనం అవుతుంది అని పాము అనుకుంది. ఉల్లు పాము దగ్గరగా వస్తున్నదాన్ని చూసి కప్పలను హెచ్చరించడానికి చెరువు వైపు ఎగిరింది. కప్పలు, పాము వస్తోంది. మీరు దాక్కోవాలి మరియు నిశ్శబ్దంగా ఉండాలి, లేకపోతే మీరు గొప్ప ప్రమాదంలో పడతారు. కప్పలు చివరికి పామును గమనించి భయపడ్డాయి. అవి దాక్కోవడానికి ప్రయత్నించాయి, కానీ ఆలస్యం అయింది. పాము ఇప్పటికే వాటిని గమనించింది. పాము దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఉల్లు దాడి చేసి తన పదునైన గోళ్లతో పామును దూరంగా తరిమివేసింది. పాము భయపడి దూరంగా పారిపోయింది. కప్పలు సురక్షితంగా ఉండిపోయాయి. కప్పలు ఉల్లూకు కృతజ్ఞతలు తెలుపుతూ ముందు సలహా వినకపోవడం వల్ల సిగ్గుపడ్డాయి. తెలివి మరియు అప్రమత్తత మీ ఉత్తమ రక్షకులు. ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండండి మరియు మంచి సలహా వినండి అని ఉల్లు చెప్పింది. ధన్యవాదాలు ఉల్లు. మేము మూర్ఖులం, మీ సలహా వినలేదు. ఇకపై మేము ఎల్లప్పుడూ మీ తెలివైన సలహాను పాటిస్తాము అని కప్పలు చెప్పాయి. చూడటానికి ధన్యవాదాలు. మీరు ఈ కథను ఆస్వాదిస్తే మరిన్ని కథల కోసం లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తదుపరి వరకు తెలివిగా మరియు అప్రమత్తంగా ఉండండి.